సో ఈ రకంగా వేసవికాలాన్ని మనం ఎంజాయ్ చేయాలంటే రియాక్షన్స్ తగ్గించుకోవాలి. వేసవికాలం అనగానే మనం చాలామంది నిరుత్సాహపడిపోతుంటారు. అరే బయటకు వచ్చి కానీ ఎండ ఎక్కువ ఉంటుంది, ఎండాకాలంలో ఎండ ఎక్కువ ఉంటుంది, చలికాలంలో చలి ఎక్కువ ఉంటుంది, వర్షాకాలంలో వర్షం పడుతుంది, సత్యం. కాబట్టి ఎక్కువ రియాక్ట్ అవ్వకుండా మెంటల్గా మనం కొద్దిగా ప్రిపేర్ అవ్వాలి. ఇది నేచర్ ఇస్తుంది. ఈ వేడి వలన కొంత బ్యాక్టీరియా, కొన్ని ఫంగస్, నేచర్లో ఉన్నటువంటి కొన్ని చెడు పోతుంది. కాబట్టి అది కాలానుగుణంగా వస్తున్నాయి. కాబట్టి ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే యాక్సెప్ట్ the reality. మనం ఎండాకాలం ఎండకు భయపడి, వర్షాకాలం వర్షానికి భయపడిపోయి, చలికాలం చలికి భయపడుతుంటే మనం వీక్ అయిపోతుంటాం మెంటల్గా. కాబట్టి మానసికంగా కూడా మనం ఏంటంటే ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేసుకుంటే ఏమవుతుందంటే ఆక్సిజన్ లెవెల్ తగ్గిపోతుంది. సో సమ్మర్లో బయట ఎక్కువసేపు మాట్లాడడం, గట్టిగా మాట్లాడడం, ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము మంచిది కాదు. ఎప్పుడూ మంచిది కాదు అది మనసుకి. మన మనసు కూడా ప్రశాంతంగా ఉండాలి, మనసు కూల్గా ఉండాలి. అంటే సీజన్ ముందు మనం యాక్సెప్ట్ చేయాలి. అరే ఈ సీజన్లో మ్యాంగోస్ వస్తాయి, మ్యాంగోస్ ఎంజాయ్ చేద్దాం. అలా అని చెప్పి కేజీలు కేజీలు తినకూడదు, అతి మంచిది కాదు. మధ్యస్థంగా ఉండాలి. భోజనానికి పండుకి విరామం ఉండాలి. భోజనం చేసి వెంటనే పండు తినకూడదు. సో ఈ సీజన్లో మనకు వచ్చే ఫ్రూట్స్ మీరు అబ్జర్వ్ చేస్తే ముంజలు కావచ్చు, మామిడి పండ్లు కావచ్చు, పుచ్చకాయ కావచ్చు, కరబూజ కావచ్చు, ఇవన్నీ మీకు అబ్జర్వ్ చేస్తే వాటరీగా ఉంటాయి, ఇమ్మీడియట్ ఎనర్జీ ఇస్తాయి. దాంట్లో మినరల్స్ ఉంటాయి, బీ కాంప్లెక్స్ ఉంటుంది మ్యాంగోలో. చాలా మనకు శరీరానికి ఉపయోగపడే పోషక విలువలన్నీ, మినరల్స్ ఇవన్నీ మనకు అందులో అందుబాటులో ఉంటాయి. అవి తీసుకోవడం ద్వారా మనకి చాలా హెల్తీగా ఉంటాం, హ్యాపీగా ఉంటాం. దాంట్లో కూడా ఇప్పుడు కొంచెం పొల్యూషన్ పెరిగింది కాబట్టి క్వాలిటీ అనేది ఎవరికి వాళ్ళు జాగ్రత్త తీసుకోవాలి. ఈ సమ్మర్లో పండ్లు ఎక్కువ తినండి, లిక్విడ్స్ ఎక్కువ తీసుకోండి, ఆకలి కాకుండా ఆహారం తినకండి. ఫంక్షన్స్ ఉన్నాయి కదా అని చెప్పి గ్రాండ్ ఫుడ్ అని చెప్పి ఎక్కువ స్వీట్స్ తినడము, ఎక్కువ ఫ్రైడ్ థింగ్స్ తీసుకోవడం, నూనె వస్తువులు తీసుకోవడం చేయొద్దు. ఈ జాగ్రత్త పాటిస్తే ఈ వేసవి కాలాన్ని మనం ఆనందంగా జీవించవచ్చు. మనం పదే పదే అనుకోవాల్సింది ఏంటంటే ఈ సమ్మర్కి మనం దానికి అడ్జస్ట్ అవ్వాలి, అడాప్ట్ చేసుకుంటుంది మన బాడీ. అలాగే మన మైండ్ కూడా. మైండ్ అంటే ఇప్పుడు వేసవికాలం వచ్చింది, యాక్సెప్ట్ the reality. ఈ క్షణ సత్యం వేసవికాలం ఇది. వేసవికాలం ఇది మూడు నెలలు ఉండొచ్చు, నాలుగు నెలలు ఉండొచ్చు, వేడిగా ఉంటుంది, ముఖ్యంగా మధ్యాహ్నం ఉంటుంది. కాబట్టి మధ్యాహ్నం అనవసరం బయటికి వెళ్ళకూడదు. అల్ట్రావైలెట్ రేసెస్ ఉంటాయి, స్కిన్కి ఎఫెక్ట్ ఇస్తాయి, కళ్ళకి ఎఫెక్ట్ ఇస్తాయి, వడదెబ్బ తగులుతుంది. అట్లా ఎప్పుడైనా వడదెబ్బ తగిలినట్టు మీకు ఎవరికైనా అనిపిస్తే ఇమీడియట్గా ఫస్ట్ కొద్ది వాటర్ చల్లండి, ఫస్ట్ వాటర్ చల్లండి, తర్వాత నెమ్మదిగా బాడీని వాటర్తో తడపండి, ఆ తర్వాత స్లోగా తాపండి కాన్షియస్కి వచ్చాక. అలాగే మనం కూడా దాహం అవుతుందని చెప్పేసి వెంటనే వాటర్ తాగకూడదు, స్పీడ్గా తాగకూడదు. కొద్దిగా కూర్చొని బాడీ రిలాక్స్ అయిపోయి వాటర్ కొంచెం నిదానంగా కింది పెదం టచ్ అవుతూ తాగుతుంటే బాడీ కూల్ అయిపోద్ది, త్వరగా దాహం తీరుతుంది, వాటర్ చక్కగా డైజెస్ట్ అవుతుంది. వేగంగా బాటిల్ ఎత్తేసుకొని స్పీడ్ స్పీడ్గా తాగితే మాత్రం వామిటింగ్స్ వచ్చే అవకాశం ఉంటుంది, అది ప్రమాదం, మంచిది కాదు. సో ఆ రకంగా అలవాటు చేసుకోకుండా ఈ సమ్మర్లో ఈ వెదర్ని మనం యాక్సెప్ట్ చేసి ఈ సమ్మర్లో వచ్చేటువంటి ఫ్రూట్స్, వెజిటబుల్స్ తీసుకుంటూ ఫంక్షన్స్కి వీలైనంత డే టైం వచ్చే ఫంక్షన్స్ అవాయిడ్ చేసుకొని ఈవినింగ్ ఫంక్షన్స్కి మనం కంఫర్ట్గా వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మధ్యాహ్నం పూట అంటే సుమారుగా పది నుంచి సాయంత్రం మూడు వరకు, ఉదయం పది నుంచి సాయంత్రం మూడు గంటల మధ్య, టెన్ టు త్రీ మధ్య వీలైనంత వరకు బయటికి వెళ్లకుండా, పిల్లల్ని కూడా బయటికి పంపకుండా జాగ్రత్త తీసుకుంటూ ఇంట్లో ఉంటే ఈ వడదెబ్బలు తగలకుండా జాగ్రత్తగా మనం ఉండొచ్చు. తప్పనిసరి బయటికి వెళ్ళాల్సినప్పుడు కొంచెం ఫ్రూట్స్, మంచి వాటరు కొద్దిగా క్యారీ చేస్తే మనతో పాటు బాగుంటుంది. సో ఈ రకమైన జాగ్రత్తలు తీసుకోవడం, వేసవికాలానికి ఏ రకంగా ఇబ్బంది పడకుండా మానసికంగా కూడా మనం సంతోషంగా ఉండాలంటే హై టెంపరేచర్స్ వచ్చినప్పుడు వరీ అవ్వకుండా అరే accept the reality, accept the reality, accept the reality మూడు సార్లు ఎందుకు చెప్తున్నా అంటే దాని యొక్క ఇంపార్టెన్స్ అర్థం చేసుకుంటే లైఫ్ లాంగ్ అది మనకు హెల్ప్ అవుతుంది. ఈ సమ్మర్కి ఎస్పెషల్గా బాడీని హైడ్రేట్లో ఉంచాలి. వాటర్ బాగా తీసుకోవడము, రెండు పూటల స్నానం చేయడము, తర్వాత ఓవర్ టెంపరేచర్స్కి మనం ఎక్స్పోజ్ అవ్వకుండా జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. సో ఈ వేసవి కాలంలో వచ్చేటువంటి ప్రతికూల పరిస్థితుల్ని మనకున్న వివేకంతో, మనకున్న నాలెడ్జ్తో, పెద్దల సూచనలతో, డాక్టర్ల సలహాలతో మనందరం వాటిని అర్థం చేసుకొని మనం మన నిత్య జీవితంలో వాటిని ఉపయోగించుకుంటూ ఈ వేసవి కాలాన్ని, సమ్మర్ని మనం హ్యాపీగా ఎంజాయ్గా గడపాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సుఖీ భవ, బీ హ్యాపీ.